మిమ్మను ఆత్మీయంగా బలపరిచే వర్తమానాలు, సజీవ సాక్ష్యాలతో పాటుగా అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం రండి.
మీలో చాలామంది జాన్ బాబన్న విపి రెడ్డిని వ్యతిరేకిస్తూ ఉంటాడు, ఆయనంటే ఈయనకు గిట్టదు అని భావిస్తున్నారండి. మీ అభిప్రాయం మార్చుకోండి. ఒకవేళ రెడ్డి గారు తొందరపడి comment చేసినా నా గురించి నేను ఆయన్ని ప్రేమిస్తానే ఉంటానండి. వాక్య విషయంలో మాత్రం ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో విభేదిస్తూ వస్తున్నాను. ఇది మీరు గ్రహించండి. వాక్యపు వెలుగులో ఆయన ఏదైనా తప్పు చెప్పినప్పుడు, అది వాక్య విరుద్ధంగా ఉంది, బాగా విరుద్ధంగా ఉంది అనిపించినప్పుడు మాత్రమే ఆయనకు వ్యతిరేకంగా నేను comment చేస్తున్నాను. ఇది గుర్తుంచుకోండి. మొన్న మధ్య హేబేలు రక్తం, యేసుక్రీస్తు రక్తం గురించి మాట్లాడిన సందర్భాన్ని పురస్కరించుకొని శభాష్ విపి రెడ్డి గారు ఒక చక్కటి మంచి ఆలోచన దేవుడు ఆయనకి ఇచ్చాడు అంటూ నేను ఆయన పొగిడిన విషయం మీరు ఎరుగుదురు కొంతమంది అయినా.
10వ వచనంలో, నీవు చేసినది ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది. అది తమ్ముని యొక్క రక్తము నేలలో నుండి మొర్రపెట్టుచున్నది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, విపి రెడ్డి గారు ఇచ్చినటువంటి వివరణ ఎక్సలెంట్ అండి. నేను ఇలా చెప్పనని మీరు బహుశా ముందే అంచనా వేసుకుని ఉంటారు. విపి రెడ్డి గారికి వ్యతిరేకంగానే జాన్ బాబు గారు మాట్లాడతాడు నాకు తెలుసు అనుకున్నారా కొంతమంది? నేను ఏది న్యాయంగా ఉంటే, ఏది వాక్యానుసారంగా ఉంటే ఖచ్చితంగా దాన్ని ఒప్పుకొని తీరుతాను. మనకు ఎవరు శత్రువులు లేరండి. ఈ అంశంలో ఎక్సలెంట్ వివరణ విపి రెడ్డి గారు ఇచ్చాడని నేను అంటాను. ఎస్.
అయితే ఈ సమయంలో ఆయన తన బోధను సాధారణంగానండి సేవకుడు క్రమక్రమంగా క్రమక్రమంగా తన్ని సక్రపరుచుకుంటూ వస్తాడు. అనుభవం పెరిగే కొలది కొన్ని కొన్ని విషయాల్లో సక్రపరుచుకుంటూ సరిచేసుకుంటూ కొన్నింటిని దిద్దుబాటు చేసుకుంటూ వస్తాడు. ఇది ఒక మంచి దైవ సేవకుడు ఎప్పుడూ నేర్చుకునే పనిలోనే ఉంటాడు. మన విపి రెడ్డి గారు ఎప్పుడూ బోధకుడుగానే ఉండాలి అని ఆశించే స్వభావం కలిగిన వ్యక్తిగా మనకు కనబడతాడు.
బై the way, ఒక ఆయన comment కూడా చేశాడండి. ముఖ్యంగా, అన్నా సరే నువ్వేదో మతోన్మాదులతో కలిసి మధ్య వచ్చి ప్రేమగా మాట్లాడేవి మంచిదే, వాళ్ళ వల్ల కొంచెం నష్టమే సంఘానికి. VP రెడ్డి గారి వల్ల క్రైస్తవ సమాజంలో సగానికి సగం మంది నష్టపోతున్నారు. ఆత్మీయ జీవితంలో ఆత్మీయ సత్యాలు పూర్తిగా భిన్నంగా ఆయన బోధిస్తున్నారు. వాటిని ఎప్పటికప్పుడు ఎండగడుతూ, ఎప్పటికప్పుడు వాక్యపు వెలుగులో వాటిని ఖండిస్తూ మాట్లాడండి అన్న అంటూ ఒక పోస్ట్ నాకు పెట్టడం జరిగింది. సరే, నాకు కూడా మనసులో ఉండిందండి ఈ టాపిక్ మీద ఆయన మాట్లాడితే. స్టీఫెన్ పాల్ గారిని చూపించాడు ఒక సందర్భంలో, స్వస్థతలు లేవు, తైలాభిషేకం లేదు, పేరు పెట్టి పిలవటం లేదు అన్నారని. అదే సమయంలో ఆర్ఆర్కే మూర్తి గారి సంభాషణ కూడా ఆయనే వినిపించాడు, VP రెడ్డి గారే. అరే బాబు మీరు ఎందుకు పడేస్తారు, మళ్ళీ లేపుతారు, డబుల్ వర్క్ ఎందుకురా అని మాట్లాడిన మాటలు పెట్టారు. అట్లాగే YESANNA గారు ఎప్పుడో ఒక సందర్భంలో చెప్పినటువంటివి జాన్ వెస్లీ గారు అనుకుంటాను, మీరు స్వస్థతల కోసం రాబాకండి, వాక్యం కోసం రండి అని తనకు అనుకూలంగా ఉన్నటువంటి మాటలు కట్ చేసి పెట్టుకున్నారు. టోటల్గా వీళ్ళంతా ఖండిస్తున్నారు కదా అని మనకు చెప్పే ప్రయత్నం చేశాడు ఆయన. చాలా తెలివైనాడు ఉండోయ్ మన VP రెడ్డి గారు. అయితే Bible విషయంలో కొన్ని విషయాల్లో ఆయన చాలా అజ్ఞానంగా మాట్లాడతారు. ఫర్ సపోజ్ తినేటువంటి విషయాల్లో మనం ఏదైనా తినొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా భోజనం చేయొచ్చు, బొట్టు కాటుక పెట్టుకుంటే తప్పు కాదు, అలంకారం తప్పు కాదు, దేవుడు నీ హృదయం చూస్తాడు, ఇలాగుంటాయి ఆయన ప్రసంగాలు. అయితే దయ్యాల విషయంలో అబ్బెబ్బే ఎంత ఒట్టిదేనండి, ఆ బెల్లంపల్లి ప్రవీణ్ గారు ఒకడు, అమ్మతేజ ఒకడు, ఇంకా మహా అయితే ఏదో పృథ్వీ ఆయన ఒక ఆయన, ఇట్లా ఏదో ఇద్దరు ముగ్గురు నలుగురు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ట్రిక్సు. దయ్యాలనేటువంటివి కేవలం మానసికమైనటువంటి రుగ్మత వాళ్ళకి. ఏమండి ఇది వీళ్ళబడి. వాళ్ళు ఎవరో మీకు మళ్ళా మళ్ళా నేను చెప్పక్కర్లేదండి. వీళ్ళ విత్తనం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చిందో మీకు బాగా తెలుసు. ఈ బ్యాచ్ అంతా కూడా జన్మపాపం కూడా లేదు అని చెప్తారు. ఈ దయ్యాల విషయంలో కూడా అసలు నమ్మరు. వీళ్ళదంతా ఒక స్పెషల్ అండి. ఇంక నేను చెప్పేది ఏముంది, మీకు తెలియదు ఏముంది. వీళ్ళలో ఒకలాంటి అహంకారం ఉంటుంది, ఆత్మీయ అహంకారం. అబ్బో Bible జ్ఞానం అంతా మాకు తెలుసు, Bible అంతా మాకు తెలుసు అనేటువంటి ఒక ఆత్మీయ గుడ్డితనంలో జీవించేటువంటి వాళ్ళు వీళ్ళు. ఓకే, అయితే ఈయన ఏం మాట్లాడాడో ఒకసారి విందాము. తర్వాత YESANNA గారు ఏం చెప్తున్నాడు, తర్వాత స్టీఫెన్ పాల్ గారు ఏం చేశాడు. ఏమండి, బెల్లంపల్లి ప్రవీణ్ గారిని పక్కన పెట్టండి.
మూడో సారి నామములో. Holy Spirit, Holy Spirit, రా బయటికి రా. తెలియని భయము నిన్ను వెంటాడు. నిలబడక్కడ పట్టుకోండి, పట్టుకోండి, బయటికి రావాలా? మంట బయటికి రావాలా? రావాలా బయటికి? మంట బయటికి రావాలా? బయటికి రావాలా? వదిలిపెట్టు, వదిలిపెట్టు, వదిలిపెట్టు. రా బయటికి రా. వస్తావా ఇంకోసారి మళ్ళీ? వస్తావా? వస్తావా? మైక్ వస్తావా ఇంకోసారి మళ్ళీ?
మైక్ తీసుకో అమ్మ, పాస్టర్ గారి చేతిలో మైక్ తీసుకో.
వస్తావా ఇంకోసారి మనలోకి? గట్టిగా చెప్పు.
రాను.
ఎంతకాలం అవుతుంది మనం పట్టుకొని?
నేను
గట్టిగా చెప్పు, ఎంతకాలం అవుతుంది?
2 సంవత్సరాలు.
ఏ రోగాన్ని తెచ్చినావు?
ఈ బిడ్డ సువార్త చెయ్యాలని, దేవుడు పరిచర్య చేయాలని, సంఘములకు బిడ్డలు నడిపించాలని, ఆత్మల ఎదిగి ఉన్నది.
అయితే
భాషల్లో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, సంఘంలో బిడ్డలు నడిపించడం నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేదట.
దేవుడు రాబోయే రోజుల్లో మీకు పరిచర్య ఇచ్చి ఉన్నాడు.
ఆహా,
అలనాడు దేవాతి దేవుడి మీదకి వచ్చిన పరిశుద్ధాత్మ బిడ్డ మీద ఉన్నది.
అందుకనే ఏమైనా కంట్రోల్ చేస్తున్నావా?
40 దినముల్లో దేవాతి దేవుడిని శోధించిన దానిని నేను.
అందుకనేనా? అదిగో ఒక నిమిషమా, ఒక నిమిషమా.
ఈ బిడ్డ పరిచర్య చేయడం నాకు ఇష్టం లేదు.
40 దినాలు ఎవరిని శోధించినావు?
దేవుడికి జయము.
లిటరల్, ఒక నిమిషం. లిటరలీ లూసిఫర్ ఇది. నీ పేరు లూసిఫరే కదా?
అవును, ఈ బిడ్డ దేవుళ్ళ ఎదగకూడదు, పరిచర్య చేయకూడదు, సువార్త చేయకూడదు, ప్రార్థన చేయను కంట చేస్తున్నాను.
చూడండి,
జగడములు పెట్టి బిడ్డను పైకి ఎదగనిస్తలేదు, ఉద్యోగం రాణిస్తలేదు.
జగడ. ఒక్క నిమిషం ఆగు. సంఘంలో దశమ భాగాలు ఇవ్వకుండా చేశాడు నువ్వేనా?
చేసిన దాన్ని నేనే.
అయ్యో, వింటున్నారా?
ఇలా టైం కూడా రాని ఇది దెయ్యం. మీ అందరు
ఒక్క నిమిషం. వీళ్ళనంతా టైంకి రానివ్వకుండా చేసేది నువ్వేనా?
అవును
గట్టి చెప్పు,
అసలు లూసిఫర్ మనల్ని కంట్రోల్
చెప్పు త్వరగా.
అవును,
మమ్మల్ని ఈ కువైట్ రానివ్వకుండా చేసేది నువ్వేనా?
ఎంతో మంది దెయ్యాలు మీకు ఆటంకం పడి ఉన్నాయి.
ఎన్నో దయ్యాలు ఆటంకపడ్డాయట.
కానీ నజరేయుడు నిజమైన దేవుడు, ఆయనే మిమ్మల్ని ఇక్కడికి నడిపించాడు. ఈ రోజు నుంచి బిడ్డ పరిపూర్ణరాలు. ఈ రోజు నుంచి బిడ్డ పరిపూర్ణరాలు, పరిశుద్ధుని చేతిలో ఉన్నది.
నువ్వేం చెప్పక్కర్లా ఆ విషయం, నువ్వేం చెప్పక్కర్లా.
నువ్వు ఆగు, నేను ఇప్పుడు పంప నిన్ను.
నా పరిశుద్ధుని చేతిలో ఉన్నది, అగ్ని జ్వాలలతో మండి ఉన్నది బిడ్డ.
ఆగు, నో నో, ఒక్క నిమిషం. ఈరోజు నిన్ను పంప, నేను సాయంత్రం దాకా ఉంచుతా.
ఈ బిడ్డ
నిన్ను సాయంత్రం దాకా వదిలిపెట్టా. నేను సాయంత్రం అంతా ఇక్కడ క్రౌడ్ నిండిన తర్వాత
అసలు దీని కార్యకలాపాలు ఏంటో చెప్పు.
కుమార్తె నీకు మెసేజ్ పంపించి ఉన్నది పుష్ప, నువ్వు ఈ దేశానికి ఒక రోజు వచ్చే ముందు ఈ బిడ్డ కుమార్తె పుష్ప ఈమెయిల్ ద్వారా నీకు నా కుమార్తె ఈ బిడ్డ ద్వారా
మెసేజ్ ఇమెయిల్ ద్వారా పంపించింది అంటే మీరు పంపే ప్రతి ఈమెయిల్ ఏంటిదో లూసిఫర్కి తెలుసు.
ఆ బిడ్డ పరిస్థితులు తల్లి సోదరులు ఉన్నారు, మీకు ఈమెయిల్ పెట్టినదే ఈమె కుమార్తె పుష్ప.
మరి అక్కడ ప్రార్థన జరుగుతుంటే ఏం చేసావు?
నేనేమి చేయలేను, నేను వెళ్ళిపోతాను.
అది
చేయలేవు కదా. ఈ లోకానికి రక్షకుడు ఎవరు?
దేవాది దేవుడే నజరేతుడు.
ఇది చూడండి, ఇది ఎందుకు ఇంత క్లియర్గా ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామంటే, ఒక యేసు Kreesthu ఎరగని వ్యక్తి ఇక్కడ కూర్చున్నాడు అంటే 100% నమ్మాలంతే.
మీలో కూడా విశ్వాసం కలుగుతుంది.
దేవుడు
యేసయ్య ఎంత బలంగా సంచరిస్తుంది.
ఇప్పటికీ ఇంకా ఎవరైనా ఉట్టిగా స్వస్థత గురించి ప్రార్థన చేసుకొని వెళ్ళిపోలేమని యేసుక్రీస్తుని అంగీకరించిన వారు ఎవరైనా ఉంటే దయ్యాలకు తెలుసు యేసుక్రీస్తు ఎవరో, ఆయన లోకరక్షకుడు అని తెలుసు. ఇప్పటికైనా మీ జీవితాలు సమర్పించుకొని ఏ మందిరానికి వెళ్ళని వారు ఎవరైనా ఉంటే ఇదిగో మంచి ప్రేమ గల దైవజనుడు, ప్రార్థన పరుడు, ప్రజల కోసం కష్టపడే మంచి దైవజనుడు ఉన్నాడు. ఈ మందిరానికి రండి, Kreesthu రాకడ కోసం సిద్ధపడండి.
అమ్మ తేజని పక్కన పెట్టండి, వీళ్ళేం చేశారో ఈయనేం మాట్లాడాడో ఇది మీకు చూపించాలని నేను ఆశిస్తున్నా.
దయ్యాలు ఎల్లగొట్టామని కింద పడుకోబెడుతున్నారు చూశారు, వాళ్ళు మానసిక రోగులు. నిజమైన దయ్యాలు కావవి, ఇవి చీప్ ట్రిక్స్. ఇవి మానసిక రోగులు, వాళ్ళని తీసుకొచ్చి ఆటలాడుతున్నారు.
అలా చేస్తా ఇలా చేస్తా అని మన క్రైస్తవ్యంలో కొంతమంది బురుడి బాబాలు, ఇతర మతాల్లో ఉన్నటువంటి దొంగ బాబాలు హడావిడి చేస్తారా? వీళ్ళు వెళ్ళి దెయ్యాలను వెళ్ళగొట్టేస్తారా? అదేదో వాడు మనల్ని పట్టడం వల్ల వాడు మనకు విరోధం అవ్వడం అనే విషయాన్ని కూడా దేవుడు ఎక్కడా చెప్పట్లేదు. ఈ దురాత్మలు కూడా పంపబడ్డాయి అని ఇప్పుడు మనం ఆ విధమైన విధానాలు మనం చూడం. మానసిక రుగ్మతలతో, వేరే వేరే రుగ్మతలతో బాధపడుతున్న వారిని చూస్తాం. కానీ అలాంటి చిత్ర విచిత్రమైన సంఘటనలు మనం చూడం. చలి జ్వరం వచ్చినట్టు అప్పుడు గురుగారు వచ్చి పోతావా పోవా, ఎక్కడి నుంచి వచ్చావు, మీ అమ్మమ్మ గారి పేరేం పేరు, మీ నాయనమ్మ గారి పేరేం పేరు, చెప్తావా చెప్పవా, ఇలాంటి పిచ్చి పిచ్చి కామెడీ షోలు ఏమి అక్కడ జరగల.
విన్నారు కదండి, ఆయన తన అభిప్రాయాన్ని ఎలా చెప్పారో మీరు విన్నారు. ఇప్పుడు దైవజనులు ఏం చెప్తున్నారో, వారి జీవితంలో ఏం చేస్తారో అది కూడా చూద్దాం. ఈయన ఎంచుకున్నటువంటి దైవజనులు
Demons which are hiding in the people, come out.
Stephen Paul గారు మాట్లాడుతున్నారండి, దయ్యాలు వెళ్ళగొడుతున్నారు ఇక్కడ ఆయన.
Come on, come on, come on, come out.
Come on up. Evil spirits, in the name of Jesus, I command you, order you immediately come out of people in Jesus'
Stephen Paul గారు మాట్లాడటం అయిపోయిందండి. ఇప్పుడు YESANNA గారు మాట్లాడుతున్నారు, విందాం. దయ్యాలు ఉన్నాయా లేవా? ఇది ఇక్కడ సబ్జెక్ట్.
name.
ఒక అమ్మాయిని తీసుకొచ్చారు. మగ్గాలు పట్టింది ఆ అమ్మాయికి. ఏం గాలి? మగ్గాలి. ఆడ మనిషి కదా, ఆడవాళ్ళతో ఉండదు ఎప్పుడో. మగపిల్లలు ఎక్కడ ఉంటే అక్కడే మెలకలు తిరుగుతూ ఉంటుంది. ఆ మగ్గాలు పట్టింది. మీకు చెప్పొద్దు మరి, మీకు చెప్పకే ఊరికి చెప్పేది. అమ్మాయి సొక్క వేసుకుంది, ప్యాంట్ వేసుకుంది, తలకి రుమాలు కట్టింది, వస్తూ ఉంది. నలుగురు ఐదుగురు మనుషులు పట్టుకొచ్చారు, వాడు కూర్చోబెట్టారు. అందరినీ వదిలిపెట్టి ముందుకు ముందుకు ఉరుకుతూ ఉంది. కళ్ళు అమ్మను ఉరుకుతా ఉంది. ఇట్లాంటి సూపులు నేను చాలా చూశాను అనుకున్నా. నేను వెంటనే దాని దగ్గరికి పోకుండా కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఉన్నా. వాళ్ళు వచ్చి, ఏమండి YESANNA గారు ప్రార్థన చేయండి, పట్టుకోలేకపోతున్నా, ప్రార్థన చేయండి, దీనికి ప్రార్థన చేయండి అన్న. వదిలా అన్న, వదిలేశారు. వదిలితే మళ్ళీ గప్చిప్పుగా కూర్చుంది. అంతదాకా పెద్ద గొడవ చేసి ఇప్పుడు వదిలేస్తే కూర్చుంది. ఇక నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి, ఏంటి నీ సంగతి అన్న. ఇట్లాగే అన్న, నువ్వో నోట్లో ఏమో కొనుక్కుంటున్నావే అది ఆపు అని నన్నన్నది. నేనేమన్నానో చెప్పు. నేను అది అనకూడదు కానీ నువ్వు ఆపు. నేనేమన్నానో అది చెప్పు. నువ్వు కొనుక్కుంటున్నావు, ఇందాక నుంచి కూర్చొని కొనుక్కుంటున్నావు, ఏమో కొనుక్కుంటున్నావు, ఆపు. నేనేం కొనుక్కున్నానో తెలుసా? మనసులో ఏసు రక్తం ఏసు రక్తం అని అనుకున్నా, అంతే, ఇంకేమనలా. ఏసు రక్తం అనే మాట అనుకున్నానండి, ఇంకొకటి అనలేదండి. నేను బయటికి వినబడలేదండి, నాలో నేనే అనుకున్నా. అదంటది నువ్వు కొనుక్కుంటున్నావే అది ఆపో. ఏం కొనుక్కున్నానో చెప్పు, నేను మనసులో ఏమనుకున్నానో చెప్పు. చెప్పలా చెప్పలా. ఏ ఏసు రక్తం అన్నా, అంతే అన్నా. బోర్లు పడిపోయింది, బోర్లు పడిపోయి పాములాగా ఇట్లా పాకింది. పాములాగా పాకి గుమ్మం దాటి అవతలకు పోయి అట్లా పోతుందండి. అక్కడ ఒక పెద్ద వేప చెట్టు ఉంది, ఇంతలా కొమ్మ పొలపొలపొలపొలమని విరిగి కింద పడిపోయింది. కొమ్మ, ఇంతలా కొమ్మ.
అప్పుడు నేను అనుకున్నాను, నా కాలో చెయ్యి ఎరగొట్టాలనుకున్నాడు వీడు సాతాన్ గడు, ఎరగొట్టలేక యాప చెట్టు మీద పడ్డట్టున్నాడు వీడు, సుపనాథుడు వీడు యాప చెట్టు మీద పడతాడు వీడు, పండిలే ఎన్ని కొమ్మలు ఎరిగితే మాత్రం నాకేమి.
వాస్తవమా కాదని ఆలోచించి చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు కూడా చాలాసార్లు యేసు రక్తాన్ని కూడా విమర్శ చేశారు. అది ఆయిల్ అండి, దాంట్లో ఏముంటుందండి? దాంట్లో కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుని శక్తి వస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్పమంటారా? ద్రాక్షారసము ద్రాక్షల రొట్టె బల్ల మీదకి ఎప్పుడైతే వస్తుందో ప్రభు బల్ల మీదకి, అప్పుడు ఏమవుతుందని మనం భావిస్తున్నామండి? అది యేసయ్య రక్తము, యేసయ్య శరీరంగా విశ్వసిస్తున్నాం. అది రొట్టెనండి, అది ద్రాక్షరసమేనండి అంటే చెల్లుద్దా? కుదరదు. నేను ఒక సందర్భంలో ద్రాక్షరసం రొట్టె బల్ల మీద పెట్టినప్పుడు సడన్గా సంఘంలో ఒక ఆవిడ మీదకి దయ్యం వచ్చింది. దాన్ని కదిలించినప్పుడు అమ్మో బల్ల మీద మంటలు మండుతుంది, బల్ల మీద మంటలు మండుతుందని చెప్తుంది. దేన్ని చూసి? అక్కడ యేసు రక్తం, ద్రాక్షరసం, Kreesthu శరీరం ప్రభు బల్ల మీద పెట్టాం. వాటిని చూసి కేకలేస్తుంది అక్కడ, అమ్మో నేను ఉండలేను, నాకు మంట అది మండుతుంది, అబ్బో అది మండుతుందని. నా జీవితంలో చూసాం. మీ జీవితంలో ఎలాంటివి ఏముండవు, మీరు నమ్మరు, మీకు జరగవు. కాబట్టి ఇదంతా మానసిక రోగం అండి, మానసిక రుగ్మత అండి. కొంతమందికి మానసిక రుగ్మత అండి, కొంతమందికి దయ్యాలండి అంటే కొత్త పాట పాడటం మొదలేశారు మరొకళ్ళు. <laughs> ఇట్లాంటి పిచ్చి మాటలు మానుకోండి. నా లైఫ్లో నేను కూడా ఎన్నో దయ్యాలు ఎల్లగొట్టాను. ఇది అన్యులు ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎన్నో దయ్యాలు, శక్తులు బయటపడి వెళ్ళిపోయినాయి. ఫర్ సపోజ్ ఎక్కడో పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఎక్కడో ఒక వెళ్ళగొట్టిన క్లిప్ ఒకటి ఉండాలండి. అయితే మేమైతే వీడియోలు తీయము, వీడియోలు తీయలేదు, ఆ రోజుల్లో తీసేంత సదుపాయం కూడా లేదు, అంత ఇంట్రెస్ట్గా తీయము. అదేదో ఒక క్లిప్ ఉండాలి, చూపిస్తా వీలైతే దొరికితే. నీ పేరేంటి? యేసునామం నీకు ఆజ్ఞాపిస్తున్నాను.
అమ్మా, నువ్వు నీ పేరు?
అమ్మా ఏంటి మన పేరు చెప్పాలి? యేసయ్యా మీకు స్తోత్రం. నా Bible కూడా పట్టరా ఆయన, నా Bible. యేసయ్యా మీకు స్తోత్ర, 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 స్తోత్ర. యేసయ్యా మీకు స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన. యేసయ్యా మీకు స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన. యేసయ్యా మీకు స్తోత్రము నాయన, యేసయ్యా మీకు స్తోత్రము నాయన. యేసు రక్తం జై.
యేసు రక్తం జయం.
మాట్లాడమ్మా, మాట్లాడేవారు నువ్వు? పేరేంటి? మాట్లాడలేవా? ఎందుకు మాట్లాడలేవు? చెప్పాలి, మాట్లాడాలి,
లేచి నిలబడమ్మా, నిలబడతావా?
నువ్వు మాట్లాడాలి. స్తుతి నాయన, స్తుతి నాయన. యేసయ్యా, ఏంటి ప్రాబ్లం? ఏంటి ఏంటి నీ బాధ? ఏంటి ఇబ్బంది? ఏంటి ఇబ్బంది? నీ పేరేంటి? మాట్లాడు. ఎందుకు తీసుకెళ్తావు? నీకే సంబంధం?
ఎంతకాలం నుంచి ఉంటున్నావు ఈ దగ్గర? ఇక్కడ ఉండటానికి వీల్లేదు. యేసు ప్రభు బిడ్డ ఈ అమ్మాయి, నువ్వు ప్రభు బిడ్డ, వాళ్ళ బంధువా? ఏ ఊరు నుంచి వచ్చావు నువ్వు?
నీ పేరేంటి? తెలీదా? తెలియకుండా ఎలా వచ్చావు?
యేసు ప్రభు పేరు నీకు ఆజ్ఞాపిస్తున్నాను, వెళ్ళిపోవాలి, ఇల్లు ఉండటానికి వీల్లేదు. ఏయ్! యేసు ప్రభు పేరు నీకు ఆజ్ఞాపిస్తున్నాను. మీ శక్తి దింపండి.
రక్తం జయం, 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 రక్తం జయం.
యేసయ్యా, మీ శక్తి దింపండి. యేసయ్యా, మీ శక్తి దింపండి.
యేసు రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం.
ప్రభువా, మీ శక్తి దింపండి.
యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం.
ప్రభువా, మీ శక్తి ప్రభువా, మీ శక్తి ప్రభువా, మీ శక్తి రాని.
యేసు రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, యేసు రక్తం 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 జయం, రక్తం జయం, రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు
నన్ను క్షమించు, నన్ను క్షమించయ్యా. రే పైకి లే. యేసు ప్రభు పేరు నీకు ఆజ్ఞాపిస్తున్నా.
రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, యేసు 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 రక్తం జయం, రక్తం జయం, రక్తం యేసు రక్తం
శక్తి కలిగిన యేసు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నా. వదలు. లోబడు. యేసు ప్రభు పేరు నీకు ఆజ్ఞాపిస్తున్నా. లే పైకి లే. లే పైకి లే. లే పైకి లే. యేసు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నా, ఉండటానికి వీల్లేదు ఇక్కడ. దేవుని అగ్ని మీదకి వస్తుంది, కాల్చేస్తాడు. యేసయ్య ఎవరు తెలుసా నీకు? యేసయ్య ఎవరు? యేసయ్య ఎవరు? దేవుడు ఎవరు?
చిన్న కాడి నుంచి పసుపు రాసుకుని పక్కకు కూర్చున్నాను, నీకు తెలుసా?
యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం యేసు రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం,
ఏయ్, ఎన్ని వేషాలు వేసినా ఉండటానికి వీల్లేదు. ఈ వీధిలో ఉండటానికి వీల్లేదు. దేవుడు ఎవరు? యేసు ప్రభు ఎవరో తెలుసా? యేసు నామం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు పేరుకి ఆజ్ఞాపిస్తున్నాను.
యేసు రక్తం యేసు రక్తం జయం, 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 యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం జయం, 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 యేసు రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, యేసు రక్తం, యేసు రక్తం జయం.
యేసు పేరుకు నీకు ఆజ్ఞాపిస్తున్నా. లే, లే పైకి లే, లే పైకి లే, పైకి లే, లే పైకి లే. యేసయ్యా, నీకు స్తోత్రం. లోబడండి ప్రియులారా. అయ్యా, నీకు లోబడుతున్నాను. నన్ను క్షమించండి అయ్యా, మమ్మల్ని క్షమించండి ప్రభువా, మమ్మల్ని క్షమించండి.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం.
నీ ఒట్టి వారిని ప్రభు, మీ శక్తి రానివ్వండి.
ఆమేన్. స్తోత్రం.
ఉదయాన్నే తల్లిని మీరు దర్శించండి.
ఆమేన్.
ఆ చీకటి మీద నాయన దానికి అధికారం లేకుండా చేయండి, దూరపరచండి.
స్తోత్రం. ఆమేన్. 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 యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
యేసు రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం, రక్తం జయం.
కాబట్టి రెడ్డి గారు, ఈ విషయంలో మిమ్మల్ని మీరు సరిచేసుకోండి. ఓకే, ఇది ఒక అంశం అండి. Thank you, God bless you. అందరికి వందనాలు.